హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన రావినూతల్లో ఫేమస్ నర్సరీ అయిన బుల్లి గారి నర్సరీకి వచ్చామండి విజిట్కి. చూద్దాం ఎలా ఉందో.
వచ్చిండా సైంటిస్టు.
ఓకే, సూపర్. ఏం లేదు, నీట్గా ఉంది. ఏం లేదు, పేరు కూడా పేరు కూడా నీట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మొలక శాతం కూడా బాగా వచ్చింది. ముడత గిడత ఏం లేదు, నీట్గా ఉంది. ఈ నర్సరీస్లో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకుంటానండి. సైంటిస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఈ కోకోపిట్లో వచ్చేసరికి మనం దాంట్లో వెర్మీ కంపోస్ట్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఫేమస్ నాకు ఇది.
అలాగే మన నల్లరేగడి మట్టి అవని, ఎర్ర ఎర్ర మట్టి అవని ఏదైనా ఒక టెన్ పర్సెంట్ అది ఉంటే బాగుంటుందండి. మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కోకోపిట్టే కాకుండా ఆ కోకోపిట్ సెవెంటీ పర్సెంట్ ఉండేటట్లు, వెర్మీ కంపోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉండేటట్లు, ఇంకా మన మన ఉండే దగ్గర ఉండే మట్టి ఏదైనా ఒక టెన్ పర్సెంట్ ఉండేటట్లు చూసుకుంటే బాగుంటుందండి. అలాగే తర్వాత దానిలోనే మనం ఖచ్చితంగా నీమ్ కేక్ అంటే వేపపిండి, వేపపిండి కంపల్సరీ ఒక ఫిఫ్టీ కేజీ కోకోపిట్కి వన్ కేజీ వేపపిండి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పెస్ట్ డిసీజ్ నుంచి తట్టుకుని పెస్ట్ పెస్ట్ కంట్రోల్గా ఉంటుంది అది. అలాగే మైక్రోన్యూట్రియన్స్ కోసం మ్యాక్స్ అండి, ఏరిస్ వాళ్ళది మ్యాక్స్ మ్యాక్స్ ఒక కేజీ ఒక కింటాకి కింటా కోకోపిట్కి మ్యాక్స్ ఒక కేజీ కలుపుకుంటే బాగుంటుంది. ప్లస్ ఎండోమైకా ఎండోమైకా కూడా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కలుపుకుంటే బాగుంటుందండి. ఎండోమైకా ఏంటంటే మైక్రోజా బ్యాక్టీరియా అండి.
కూడా కనపడుతుంది.
మైక్రోజా బ్యాక్టీరియా అంటే మనం ఇచ్చిన పోషకాలన్నింటినీ కరిగించి మొక్కకు అందించడానికి, ప్లస్ ఫంగిసైడ్గా ఫంగల్ డిసీజ్ నుంచి తట్టుకోవడానికి, రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి ఉపయోగపడుతుందండి ఎండోమైకా అనేది.
ఏనా దాని మీద కనిపించడం అనుకుంటా కదా.
ఎండోమైకా వల్ల చాలా ఉపయోగాలు ఉంటుంది. నూట నూట ఇరవై ఐదు గ్రాములే ఉంటుంది కానీ చాలా ఉపయోగాలు ఉంటాయండి ఎండోమైకా వల్ల. అలాగే ఇవ్వదలుచుకుంటే azospirillum bacteria plus P S B bacteria అంటే ఫాస్ఫేట్ సాల్బుల్ బ్యాక్టీరియా, ఈ రెండు బ్యాక్టీరియాలు కూడా ఇవ్వచ్చండి. పిఎస్బి పిఎస్బి బ్యాక్టీరియా అంటే ఫాస్ఫేట్ని కరిగించి మొక్కకు అందించడానికి, అజోస్పైరలం అంటే నైట్రోజన్ ఫిక్స్ చేయడానికి. ఈ రెండు పోషకాలను మొక్కకు అందించడానికి అజోస్పైరలం బ్యాక్టీరియా కానీ పిఎస్బి బ్యాక్టీరియా కానీ బాగా ఉపయోగపడుతుందండి. ఇలాగా అన్నీ ఊర్లే కానీ దాంతోపాటు ఖచ్చితంగా అయితే వేపపిండి కొంత, ప్లస్ మైక్రోన్యూట్రియంట్స్ కోసం మ్యాక్స్ అలాంటివి.
లేటెక్స్ వేసి
తర్వాత
రిడోమిల్ ఏదన్నా రిడోమిల్
రెడీమిల్ వేసా. పురుగు మందు బలం మందు పనిలేదుగా.
ఇప్పుడు ఎందుకు చిన్న చిన్న మొక్క.
రీజెంట్ ఒకసారి స్ప్రే చేసా. పోతే మార్పు ఉన్నది, అది ఒకసారి చేసా.
ఇప్పుడు సూపర్ కాంటార్ తేవాలి.
ఇయ్యాల ఇచ్చా రాత్రి ఇయ్యాల కుదట్లా, ఇవాళ
తెచ్చారా? ఓకే ఓకే ఓకే. మన ఒమ్మేర వాళ్ళు వేసారు సార్ ఎక్కువ, పోయి పోపీటు డబల్ వన్ డబల్ టూ వాళ్ళు వేసేది ఎక్కువ అయ్యే డబల్ వన్ డబల్ టూ.
అదే బాగుంది. ఏడుతో తగ్గించారు వాళ్ళు కొద్దిగా. ఈ రేట్ మీద పోయారు, రేట్ ప్లస్
Red hot plus మీదకి
సగం పైన అయితే తగ్గించారు. పా కార్తికేయ వాళ్ళది తగ్గించారు కొద్దిగా.
రెడ్ హాట్ ప్లస్ మీదకి వెళ్ళారు. వీళ్ళు పోసారు సార్ నూజిలపల్లి మా ఊరు తక్కువ.
తక్కువే. ఆంజలు మన దగ్గర రెండు కేజీలు బయట పోస్తున్నాడు.
ఆహా అవునా. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొక్క వేర్లు అనేవి వైట్గా ఉంటే మనం ఇచ్చిన బలం పోషకాలని అది తీసుకుంటున్నట్టు అర్థం అనమాట. అదే బ్రౌన్ కలర్లో కానీ గ్రే కలర్లో కానీ అలాగా ఏదో వ్యాధి వచ్చినట్లుగా ఉంటే సరిగా తీసుకోలేకపోతున్నట్టు అనమాట. వైట్ కలర్లో ఉండి నీట్గా కనపడుతుంది ఇక్కడ వేరు చాలా నీట్గా ఉంది అంటే మనం తీసుకున్న పోషకాలను తీసుకొని ఆకులు అవి బాగా వేస్తుంది అనమాట.
మొలక శాతం కూడా బాగా వచ్చినట్టుంది కదా, ఎక్కడ ఏం గ్యాప్ ఏం లేదు కదా.
మొలక శాతం కూడా బాగున్నట్టుంది అంటున్నా, జర్మినేషన్ అనేది. ఏ రకం ఎక్కువ వేసారన్నా? రెడ్ హాటా, జమున, పావని. పావనిలో ఏది పావని అంటే నెంబరు? ఇది Yashaswini double two double two. అలాగే చూశారు కదండి, ఓనర్ గారితో మాట్లాడాను. చా మంచి మంచి మందులు కొట్టా అన్నారు, సిఓసి కొట్టా అన్నారు, రెడోమిల్ కొట్టా అన్నారు, తర్వాత రీజెంటు సాఫ్ అట్లాంటివి కొట్టా అన్నారు. ఇప్పుడు కా సూపర్ కాంట్రాస్ట్ తెచ్చిపెట్టా అన్నారు. అది నెక్స్ట్ స్ప్రేయింగ్కి తెచ్చిపెట్టారు, నెక్స్ట్ స్ప్రేయింగ్ అది కొట్టాలి.
అదేలే మిర్చిలో మధ్యలో వేసుకోవడానికి పురుగుకి
చూసారంటే ఇక్కడ నారు కూడా చాలా బాగా జర్మినేషన్ అనేది బాగుంది. అంటే మొలకెత్తకుండా ఉండే శాతం అనేది చాలా తగ్గింది, జర్మినేషన్ సూపర్గా ఉంది.
వాటిలో ఉండే
తర్వాత వచ్చేసరికి డ్యాంపింగ్ ఆఫ్ అంటే నారుకుళ్ళుడు, నారుకుళ్ళుడు కూడా లేదండి.
మూడో సగం అయింది.
ఈ డ్యాంపింగ్ ఆఫ్ గురించి చెప్పాలంటే నారుకుళ్ళుడు ప్రతి నెట్లో వస్తూ ఉంటుందండి.
మూడో దానికి
దేనివల్ల వచ్చిందంటే అది ఫిజేరియం కానీ రైజోక్టోనియా కానీ ఫిథియం అనే ఫంగస్ల ద్వారా వచ్చిందండి.
అసలు ఒకటే
they plus దానికి రావడానికి బాగా కారణాలు ఏంటంటే ఎక్కువ తడి పెట్టడం, చిక్కగా నారు పోయటం అట్లాంటివండి. నకిలీ విత్తనాలు కానీ లేదంటే ఇట్లా <clears throat> డూప్లి ఈ నారుకులని మనం తట్టుకొని నిలబడాలంటే సీడ్ పెట్టేటప్పుడే దానికి ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ అలాంటి బయలాజికల్ బ్యాక్టీరియా అనేది సీడ్ ట్రీట్మెంట్గా చేసుకోవాలి. లేదు మొలకెత్తిన తర్వాత మనకి చనిపోకుండా ఉండాలంటే కెమికల్ ట్రీట్మెంట్ వచ్చేసరికి కాపర్ ఆక్సిక్లోరైడ్ కొట్టుకోవాలి, లేదంటే క్యాప్టాను, మ్యాంకో జబ్బు, కార్బండిజం, మెటలాక్సిల్. బాయర్ కంపెనీలో వచ్చేసరికి ఇన్ఫినిటో, ఎవర్గోల్ ఎక్స్టెండ్, అలైట్ ఇలాంటి మందులు బాగా పనిచేస్తాయండి. ఛానల్ కొత్తగా పెట్టానండి. ఎడిటింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.